జై బోలో క్రీస్తు మహారాజ్ కి జై, బోలో క్రీస్తు మహారాజ్ కి. Merry Christmas! జై బోలో క్రీస్తు మహారాజ్ కి. Happy Christmas, Merry Christmas, happy happy. Hallelujah. Christmas, Merry Christmas! జై బోలో క్రీస్తు మహారాజ్ కి.
వెలిగించి దాన్ని బట్టి
పిల్లలందరూ కూడా అందరూ కొవ్వొత్తులు పట్టుకోవాలి. అందరికీ క్యాండిల్స్ అందినాయి కదా. ఇప్పటి నుంచి వచ్చే వాళ్ళు అందరూ కొవ్వొత్తులు తెచ్చుకోండి. వస్తుంది. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. నీ నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నీ వంటి వారు ఎవరయ్యా? నీ వంటి అద్భుతం చేయుమయ్యా నా అద్భుతం చేయుమయ్యా నా జీవితం. నమ్ముకున్నాను, నీ కార్యాలకు ఎదురు చూచుచున్నాను. కార్యాలకు ఎదురు చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నా జీవితం. అద్భుతం నా జీవితంలో నిన్ను యేసయ్యా. అవమానములు సహించమని ఆయన దయబట్టి నడిచిన మళ్ళీ చెప్పాలి. అద్భుతం. అందరూ ఉన్నావు యేసయ్యా. అద్భుతం. నిన్నే నమ్మి యేసయ్యా. మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుని గౌరవిస్తూ, ఆయన పరిశుద్ధ నామమును ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, ప్రతి ఒక్కరము ఆత్మతో ఈ క్రిస్మస్ దినాలలో ఆయన పుట్టిన మహోత్సవాలు అద్భుతం చేయుమయ్యా. పూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు.
చెప్పండి.
Merry Merry Christmas. बोलो क्रिस्त महाराज के, बोलो क्रिस्त महाराज के।
వ్యాప్తంగా జరుగుతున్న క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ. అంచేత మన బేతేలు చర్చ్ తరఫున ఈ సంవత్సరం 25వ వార్షికోత్సవం సందర్భంగా ఏటా ఎలాగైతే డిసెంబర్ 1 నుంచి మరి జనవరి 4వ తారీఖు వరకు ఎలాగైతే ప్రారంభమవుతున్నాయో అలాగా మరి ఈరోజు ప్రారంభమవుతున్న ఈ క్రిస్మస్ పండుగను బట్టి మరి ఈ జనవరి 4వ తారీఖు వరకు కూడా మరి చక్కగా ఇలాగే జరగాలని, అలాగే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ పండుగను మేము జరుపుకుంటాం కూడా ఎంతో సంతోషం. ఈ 25 సంవత్సరాల్లోకి వెళ్ళటం కూడా ఎంతో మరీ సంతోషం. ఈ చుట్టుపక్కల ఉన్న వారి కుటుంబాలు, వారి వ్యాపారాలు ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని రోజు మేము భగవంతుని ప్రార్థిస్తాం. దానిలో భాగంగా మరి ఇవాళ నుంచి ప్రారంభమయ్యే ఈ 25వ సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తున్నామండి.
అది 25వ తారీఖున మన.
సంవత్సరం సందర్భంగా, సిల్వర్ జూబ్లీ సందర్భంగా 25వ తారీఖు క్రిస్మస్ పండుగ రోజున మరి మేము ప్రత్యేకమైన బ్యాండ్ మేళం పెట్టి జనగణమన గీతంతో మరి మన భారతదేశ సార్వభౌమత్వాన్ని చాటిస్తూ సర్వమతాలు ఒకటేనని, భగవంతుడు ఒక్కడేని, ఎవరు ఏ విధంగా నమ్మినా ఆ నమ్మికను బట్టి భగవంతుడు మేలు చేస్తాడని దృక్పథంతో ఈ సంవత్సరం 25వ జూబ్లీ ఇయర్ని కొంచెం ఘనంగా చేయటానికి అనేకమైన సేవా కార్యక్రమాలు కూడా చేయటానికి మేము సంతృప్తి పొందాం. కనుక 25వ సంవత్సరం అవటం వల్ల, జూబ్లీ అవటం వల్ల మరి ప్రతి సంవత్సరం మాకు మహావిందును బ్రదర్ గారు మరి పాలంకిషోర్ గారు, పెచ్చెట్టి బాలకృష్ణ కిషోర్ గారు, పాలంకిషోర్ గారు ఏర్పాటు చేస్తారండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా 25వ సంవత్సరం జూబ్లీ అవటం వల్ల ఉదయం భోజనాలు, సాయంకాలం భోజనాలు కూడా వారే ఏర్పాటు చేశారు. కాబట్టి వారి వ్యాపారాలు, అలాగే చుట్టుపక్కల ఉన్న వ్యాపారాలు కూడా మేము ఎంతో భగవంతుడు దీవించాలని మేము అనునిత్యం ప్రార్థన చేస్తూ ఉంటామండి. ఆ ప్రార్థన బట్టి కూడా ఎంతో సంతోషంగా మరి ఈ 25వ సంవత్సరం ప్రారంభిస్తూ వెళ్తున్నాం కనుక అందరికీ ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాభివందనాలండి. 25వ తారీఖును కూడా మరి పెద్దల సహకారంతో ఒక 100 మందికి మరి నూతన వస్త్రాలు.